యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. రైతు పంట గిట్టుబాటు బాట బీటెక్ రవి నోటి వెంట పులివెందుల్లో అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. పులివెందుల నియోజకవర్గ అభివృద్ధిపై దృష్టి సారించారు బీటెక్ రవి. అందులో భాగంగా ఆర్డీఓ కార్యాలయంలో మొత్తం నియోజకవర్గ అధికారులతో ఆయన రివ్యూ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ రివ్యూ సమావేశంలో ఆయన మాట్లాడారు. ముఖ్యంగా పులివెందుల నియోజకవర్గంలో అరటి పంట, ఈ అరటి పంట ఏ విధంగా రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి, రైతుల పొలాల్లోకి ఏ విధంగా వాళ్ళకి బాట వేయాలి, ఆ రైతులకు సంబంధించిన రోడ్లు మనం ఏ విధంగా ముందుకు నడిపించి ఆ లారీలు కావచ్చు, ఏది బనానా అదే అరటిని తీసుకువెళ్ళే లారీలు కావచ్చు, ఆ తర్వాత ఇతర రకాలైన వాహనాలు కావచ్చు, పండించే రైతు పంటల వద్దకే రహదారులను, అదే రహదారులు కాకుండా మామూలు రోడ్లను ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనే ఆలోచన. అంటే రైతు పంటకు గిట్టుబాటు ఇవ్వడంతో పాటు ఆ రైతు పొలాల వద్దకు బాట, అదే దారి ఏర్పాటు. ఇది బీటెక్ రవి నోటి వెంట రావడం పులివెందుల నియోజకవర్గ రైతులకు ఒక అదృష్టంగా భావించవచ్చు. పీ ఫోర్ కార్యక్రమం భాగంగా నియోజకవర్గ అభివృద్ధి ఏ విధంగా చేపట్టాలి, ఏ విధంగా ముందుకు నడచాలి, అధికారుల సలహాలు సూచనలు ఏ విధంగా ఉన్నాయి, ఈ విధమైన ప్రణాళికతో ముందుకు వెళ్తూ ఉన్నట్లు ఉంది బీటెక్ రవి. అందులో భాగంగా ఈరోజు ఆర్డీఓ కార్యాలయం నందు రివ్యూ మీటింగ్ను ఏర్పాటు చేసుకుని అధికారులతో చర్చించారు. ఈ వీడియోలో చూడండి ఇలా.
ఒక కంపెనీ ఒక రెండు వందల యాభై కోట్లతో నీకు food processing unit only for banana. అదే ఏంటంటే బనానా మీరు అంతకుముందు కూడా గమనించారు, ఒక నెలలో ఆరు వేలు ఉంటుంది రేటు, ఒక నెలలో పద్నాలుగు వేలు పదహైదు వేలు ఉంటుంది. అంటే వేరియేషను నాలుగైదు నెలల్లోనే నాలుగైదు రేట్లు ఉంటా ఉన్నాయి. అంటే ఆ రేట్ అప్పుడు ఆ రైతుకు వచ్చిన వాడు అదృష్టవంతుడుగా, లేదంటే వాళ్ళకు చేతి ఖర్చులు కూడా వచ్చే రకంగా ఉంది. అంటే వాళ్ళ ఆ ఫైల్ నేను కూడా చూశాను. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఉండే బ బనానాను జనరల్గా ప్రొక్యూర్ చేసి తర్వాత దాంట్లో ఆ బనానాతో గుజ్జు మాదిరి తయారు చేసి దానికి హనీ కొంచెం కలిపి, అంటే తేనెను కలిపితే యాక్చువల్గా వాళ్ళ ప్రపోజల్ ఏంటంటే, ఇప్పుడు మిడ్ డే మీల్స్లో ఆ చిక్కున ఏదో ఇస్తున్నారు కదా, చిక్కీస్, ఆ ప్లేస్లో ఈ బనానా విత్ హనీ కూడా సప్లై చేసి, అంటే మార్కెటింగ్ ఇబ్బంది లేకుండా, ఇక్కడ రైతులకు ఈ రేట్ డిఫరెన్స్, రేట్ వేరియేషన్ లేకుండా, ప్లస్ ఇంకా ఎక్స్ట్రా అయితే ఎక్స్పోర్ట్ చేసేదానికి కూడా ఒక రకమైన ప్లాన్తో ఫుడ్ ప్రాసెసింగ్ దగ్గర కూడా ఉంది.
చిక్కీ సార్. సార్.
అంటే నేను అనేది ఇవన్నీ ఎగ్జాంపుల్స్. ఇలాంటివి ఏదైనా చేసి మన రైతులకు ఇబ్బంది లేకుండా మన కాన్స్టిట్యున్సీ రెవెన్యూ పెంచుకొని, అలాగే మేడం, లాస్ట్ టైం మనం ముఖ్యమంత్రి గారిని కూడా కలిసినప్పుడు, అంతకుముందు గవర్నమెంట్లో ఇక్కడ ప్రాంతం వాళ్ళే ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి ఓ పాడా అనేది పెట్టుకొని కావాల్సిన సిమెంట్ రోడ్డు అని ఆల్మోస్ట్ ఆల్ నాకు తెలిసి సిమెంట్ రోడ్లు ఇప్పుడు వేయాలన్నా కూడా వేసేదానికి కూడా ప్లేస్ లేని విధంగా అన్నీ ఆల్మోస్ట్ ఆల్ వేసినారు.
Yes sir.
మనకు ఇప్పుడు మన కాన్స్టిట్యున్సీ కాకుండా వేరే కాన్స్టిట్యున్సీలతో పోలిస్తే సిమెంట్ రోడ్స్ అక్కడ అవసరం. కానీ మన కాన్స్టిట్యున్సీ వరకు అయితే ఆల్మోస్ట్ ఆల్ సిమెంట్స్ రోడ్స్ అయిపోయినాయి. ఆ సిమెంట్స్ రోడ్లు మనకు అవసరం లేదు కాబట్టి ఏదైతే ఉపాధి హామీలో ఉందో మాకు ఇప్పుడు స్వీట్ ఆరెంజ్ కానీ బనానా కానీ ఇప్పుడిప్పుడు రైతులు ఇంకా దారి లేకున్నా కూడా దారులు కొంచెం కొంచెం చేసుకుంటూ ఉండే భూమిని కూడా హార్టికల్చర్ వైపు వెళ్తున్నారు. హార్టికల్చర్ పంట పండించిన తర్వాత ఆ ఢిల్లీ లారీలు ఇవన్నీ పోవాలంటే వాళ్ళకు రోడ్డు మార్గం, అంటే తార్ రోడ్డు కాకపోవచ్చు కానీ మినిమం గ్రావెల్ రోడ్స్ అయినా కానీ అవసరమని ప్రాంత రైతులంతా అడుగుతున్నారు సార్. కాబట్టి మాకు ఈ సీసీ రోడ్స్ బదులు గ్రావెల్ రోడ్స్ ఇమ్మని కూడా లాస్ట్ టైమే ముఖ్యమంత్రి గారిని అడిగితే అతను సీఎం ఆఫీస్ ఉండే ప్రద్యుమ్న గారు పంచాయతీరాజ్ చూస్తారు, ప్రద్యుమ్న గారికి ఇవ్వడము, ఆయన కూడా మన సారుకు చెప్పి గ్రా పులివెందుల్లో ఉపాధి హామీ కూడా గ్రావెల్ రోడ్స్ ఇమ్మని కూడా చెప్పినారు మేడం. ఈ ట్రాన్స్పోర్టేషన్ ఏంటంటే అక్కడికి ఆ లారీలను పోకపోతే మళ్ళీ ఆ నుంచి ట్రాక్టర్లో ఇంకో చోటికి తీసుకొచ్చి ఆ నుంచి ఇదంతా రైతులకు కూడా చాలా ప్రోత్సాహకంగా ఉంది కాబట్టి వాళ్ళకు తోటల దగ్గరికి లారీలు వెళ్ళే విధంగా మనం గ్రావెల్ రోడ్స్ సదుపాయం కూడా కలిగిస్తే రైతులకు అందరికి కూడా బాగా ఇది ఉంటుంది. ఇంకోటి నాకు చిన్న డౌట్ మేడం, దీంట్లో ఇప్పుడు పీ ఫోర్ది దీనికి మనం ఈ పర్టికులర్ ఆఫీస్కు అనుసంధానం చేస్తూ ఉన్నాం కాబట్టి అంటే కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా మనము మన లీడర్స్ దగ్గర నుంచి కానీ ప్రజల దగ్గర నుంచి కానీ వచ్చే గ్రీవెన్స్ను ఇక్కడ డిస్కస్ చేసి ఈ కాన్స్టిట్యున్సీకి ఏది ప్రియారిటీ అని చెప్తే ఒక అఫీషియల్గా ఈ కాన్స్టిట్యున్సీకి అవసరమని పంపించే వెసులుబాటు అయితే మనకు ఉంది కదా.
ఉంది సార్, ఉంది సార్.
మెయిన్ దీని ఉద్దేశం అదేనా?
ఎస్ సార్, దాని
ఓన్లీ పీ ఫోర్ బంగారు కుటుంబాలను తీసుకొచ్చి
లేదు సార్, మనకు ఏమి అవసరాలు ఉన్న రిక్వైర్మెంట్స్ కూడా మనం ప్రపోజ్ చేయొచ్చు సార్.
అంటే జనరల్గా మేము ఇది ఇంపార్టెంటు, ఇది చాలా అత్యవసరమని ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఒక రిప్రజెంటేషన్ తీసుకుపోయి గతంలో ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు ఆ అవసరం కూడా లేకుండా మనం ఇక్కడే డిస్కస్ చేసుకొని దీనికి ఇక్కడే మనం ఏర్పాటు చేసి ఇది చాలా మాకు అత్యవసరము, దీన్ని ఇమ్మీడియట్గా మీరు పూర్తి చేయాల్సిన బాధ్యతని మనం ఒక రెజల్యూషన్ మా మాదిరి పెట్టుకొని పంపించే వెసులుబాటు అయితే మనకు ఉంది కదమ్మా.
ఆఫీషియల్గానే పెట్టచ్చు. ఉంది సార్, ఉంది సార్.
అది ఉంటే చాలా మేలు. ఎందుకంటే ఇందాక మీరు చెప్పినట్లు నాకు తెలిసి భారతదేశంలోనే ఇలాంటి టైప్ ఆఫీస్ కానీ ఆ కాన్స్టిట్యున్సీ ఉండే వాళ్ళని అధికారులుగా నియమించి వాళ్ళతోనే ఇక్కడ ఏం అవసరమవుతాయో అలాంటివన్నీ చేసి దాంట్లో కూడా ప్రియారిటీ పెట్టుకొని వన్ టూ త్రీగా చెప్పి నిజంగా మన ప్రభుత్వం అందరం కష్టపడి మనం చేసుకోగలిగితే ఇది నిజంగా ఆయన చెప్పినట్టు టూ ఆ తర్వాత ట్వంటీ ఫార్టీలోనే.
Sir good morning sir. ఈ మీటింగ్కి అధ్యక్షత వహిస్తున్నటువంటి బీటెక్ రవి గారికి, అలాగే మేడం గారికి కూడా మా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ తరఫున నమస్కారాలు సార్.
బయర్స్ ఉంటారు అట్లే అరేంజ్ అవుతుంది కన్వర్ట్ చేస్తుంది. అందుకని ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు ఒకసారి నేను ట్రై చేసి ఎక్స్పోర్ట్ అవుతుంది మీటింగ్ పెట్ట మనకి దానికి.
మేజర్గా ఏంటంటే మన కడప డిస్టిక్లో మెజారిటీ ఆఫ్ the GVA అనేది మన హార్టికల్చర్ క్రాప్స్ నుంచే వస్తూ ఉంది సార్. మీరు అన్నట్టు తమరు అన్నట్టుగా లింగాల మండలానికి సంబంధించి పదిహేడు వందల డెబ్బై రెండు కోట్లు జీవీఏ మన ఒక లింగాల మండలం నుంచి మాత్రమే జనరేట్ అవుతూ ఉంది సార్. నెక్స్ట్ హైయెస్ట్ వచ్చేసి సింహాద్రిపురం మండలం sir, seven hundred fifty three crores అనేది స్టేట్కి మన కాంట్రిబ్యూషన్ అనేది జీవీఏ ద్వారా వస్తూ ఉంది సార్. దాని ద్వారానే మన కడప జిల్లాలో కానీ, ముఖ్యంగా మన సింహ పులివెందుల కాన్స్టిట్యుయెన్సీలో కానీ ఈ పర్ క్యాపిటల్ ఇన్కమ్ అనేది మేజర్గా ఈ హార్టికల్చర్ క్రాప్స్ వల్లనే ఎక్కువగా ఉంది సార్. దానికి తదనుగుణంగా ఈ ఫైవ్ ఇయర్స్ కూడా టార్గెట్స్ అనేది హార్టికల్చర్ ద్వారా ఏ విధంగా ఇంకా జీవీఏని ఎన్హాన్స్ చేయాలనే దానికోసం కొన్ని డిపార్ట్మెంట్ ద్వారా కూడా కొన్ని హెడ్ ఆఫ్ the department నుంచి ఇచ్చిన దాని ప్రకారము ఏవైతే ఈ ఫ్రూట్ క్రాప్స్ ఉన్నాయో వాటిని ఏరియాని ఇంకా కొంచెం ఎన్హాన్స్ చేయాలనే ఉద్దేశంతో ఏరియా ఎక్స్పెన్షన్ దాని గురించి కూడా కొన్ని టార్గెట్స్ పెట్టుకోవడం జరిగింది సార్. అలాగే మన దగ్గర ఈ టమాటో ఇలాంటి క్రాప్స్ కూడా కొంచెం వెజిటబుల్స్ ఉన్నాయి సార్. When compared with అంటే ఒక ఫోర్ ఇయర్స్ వరకు కూడా చిన్న మొక్కలు నాటుకున్నప్పుడు
అది కాదు, వెజిటబుల్స్ హార్టికల్చర్ కిందకే వస్తుందా?
అవును సార్, అవును సార్. ఈ ఇన్కమ్ అనేది కొంచెం జనరేషన్ తక్కువగా ఉన్నది కాబట్టి ఈ హైబ్రిడ్ వెజిటబుల్స్ అనేది కల్టివేషన్ కూడా ఎన్హాన్స్ చేయాలనే ఉద్దేశంతో ఈ హైబ్రిడ్ వెజిటబుల్ కల్టివేషన్ అనే స్కీమ్స్ ని కూడా మనం డిపార్ట్మెంట్ ద్వారా ప్రపోజ్ చేయడం జరిగింది సార్. ఇంకోటి మేజర్గా ఈ హార్టికల్చర్లో ఏమవుతుందంటే సార్, పోస్ట్ హార్వెస్ట్ లాసెస్ ద్వారా ఎక్కువగా వచ్చే జనరేట్ అయ్యే ఇన్కమ్లో కొద్ది వరకు మనకి నష్టపోవడం జరుగుతూ ఉంది సార్. ఆ పోస్ట్ హార్వెస్ట్ లాసెస్ని మనం ప్రివెంట్ చేసే ఉద్దేశంతోనే ఈ మధ్యన కూడా మనం ఈ ప్యాక్ హౌసెస్ అనే దాన్ని, కలెక్షన్ సెంటర్స్ అనేవి కానీ, సోలార్ కోల్డ్ రూమ్స్, అలాగే ఈ కోల్డ్ రూమ్స్, కోల్డ్ స్టోరేజ్ అనేవి కూడా మనం చేస్తూ ఉన్నాం సార్. బట్ ఏంటంటే అన్ఫార్చునేట్గా ఈ బనానా, ఈ స్వీట్ ఆరెంజ్ క్రాప్స్కి ఈ కోల్డ్ స్టోరేజ్ అనేవి అంత సూటబుల్ కాదు సార్. ఎందుకంటే ఆ కాస్ట్ బెనిఫిట్ రేషియో చూసుకున్నప్పుడు ఈ స్వీట్ ఆరెంజ్ క్రాప్ అయితే ఈ కోల్డ్ స్టోరేజ్ అనేది అంత వైబుల్ కాదనేది డిపార్ట్మెంట్ వర్క్ ఉద్దేశం సార్. కాబట్టి ఈ వెజిటబుల్స్ కానీ ఈ ఫ్లవర్స్ ఏవైతే ఉన్నాయో వీటికి కొద్ది వరకు ఈ సోలార్ కోల్డ్ రూమ్స్ అనేవి కూడా చాలా వరకు ఉపయోగపడతాయి సార్. అలాగే తమరు అన్నట్టు ఇందాక రెండు వందల యాభై కోట్లతో ఒక ఫుడ్ ప్రాసెసింగ్ సొసైటీ వాళ్ళ తరఫున ఒక ప్రాజెక్ట్ అనేది వస్తే డెఫినెట్గా ఈ ప్రైస్ గ్లట్ అయితే ఏదైతే ఉంటుందో ఈ బనానా, ఆ టైంలో మనం రైతుల దగ్గర నుంచి ప్రొక్యూర్ చేసేసి దాని నుంచి బై ప్రొడక్ట్స్ మనం గిన ప్రిపేర్ చేసేసి, ఎందుకంటే సార్ ఫారిన్ కంట్రీస్లో ఈ బనానా పౌడర్కి చాలా డిమాండ్ ఉంది సార్. ఆ డిమాండ్ని మనం మీట్ చేసుకోగలిగినట్లయితే డెఫినెట్గా మన జీవీఏ అయితే ఇంకా ఈ బై ప్రొడక్ట్స్ ద్వారా ఇంకా పెరిగేదానికి ఆస్కారం ఉంది సార్. అలాగే ఇక్కడ మన దగ్గర ఉన్న రెండు యూనిట్స్ కూడా తమ దృష్టికి కూడా చాలాసార్లు మన వెంకటరామరెడ్డి అన్న వీళ్ళందరూ కూడా చెప్పుంటారు సార్. ఇక్కడ ఆల్రెడీ మనకి ఒకటి central government and state government hand ఓవర్లో ఈ బనానా ఫుడ్ ప్రాసెసింగ్ సొసైటీ కింద ఒక యూనిట్ ఉంది సార్. అలాగే ఈ ఎక్స్పోర్ట్స్ అనేవి కూడా మేజర్గా ఈ హార్టికల్చర్కి సంబంధించి ఎక్స్పోర్ట్ కంపెనీస్ మన దగ్గర ఎన్ని రోజులు ఫెసిలిటీస్ లేవు కాబట్టి బయట అనంతపూర్లో ఎక్కువ చేసేవాళ్ళు సార్. ఆ బనానా ఎక్స్పోర్ట్ అనేది మన దగ్గర నుంచి కొంచెం చేసినట్లయితే ఇక్కడ ప్రైస్ అనేది లోకల్గా స్టెబిలైజ్ అనేది ఒకటి అవుతుంది సార్. దానివల్ల ఈ బనానా ప్రైస్ అనేది కూడా కొంచెం ఎన్హాన్స్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది సార్. ఎందుకంటే సార్ మేజర్గా దానికి మనం కూడా చేయాల్సింది ఏంటంటే సార్, కొంచెం మన దగ్గర నుంచి బనానా కల్టివేషన్ అనేది అనంతపూర్ దగ్గరికి వెళ్ళింది సార్. కానీ అనంతపూర్ నుంచి ఎక్కువ ఎక్స్పోర్ట్ జరుగుతూ ఉన్నాయి, మన దగ్గర నుంచి తక్కువ ఎక్స్పోర్ట్ జరుగుతూ ఉన్నాయి సార్. దానికి రీజన్ ఏంటంటే సార్, కొంచెం వాళ్ళు ఎర్లీ ప్లాంటేషన్కి వెళ్తారు సార్. అంటే మ్యాక్సిమం వాళ్ళది ఏంటంటే నవంబర్, డిసెంబర్, జనవరి ఈ మూడు నెలల్లో మేజర్గా ఎక్కువ హార్వెస్టింగ్ వస్తుంది సార్. దానివల్ల ఏమవుతుందంటే ఈ టెంపరేచర్స్ ఎప్పుడైతే తక్కువ ఉన్నప్పుడు ఈ హార్వెస్టింగ్ చేస్తారో ఎక్స్పోర్ట్ అయ్యేదానికి ఎక్కువ రోజులు నిల్వ ఉండేదానికి ఛాన్స్ ఉంటుంది సార్. బట్ మన దగ్గర ఏమవుతుందంటే సార్, అంటే మనకున్న ఇక్కడ.